kalalo ivi కనిపిస్తే లక్ష్మీదేవి vasthundhi అనే సంకేతం. అయితే kalalo ఏవి కనిపిస్తే లక్ష్మీదేవి vasthundhi అని సంకేతం ఉంటుందో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని కలలు చాలా గొప్పవి. వ్యక్తుల యొక్క ఆందోళనలు, ఆకాంక్షలు మరియు ఇంకెన్నో విషయాలను వ్యక్తీకరించబడినట్టు మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అయితే మన పూర్వీకులు కూడా అదే నమ్ముతారు. ఇక కలలలో చాలా సంపదకు మరియు విజయానికి సంకేతమని చెప్పవచ్చు. అయితే ఏవి కనిపిస్తే సంపదకు అలాగే విజయానికి సంకేతము ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ కలలో ఈ 6 విషయాలను చూసినట్లయితే సంపద, విజయానికి ఇక అదృష్టం కలిసి వస్తుందని, ఇక లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని చెప్పబడింది. అయితే అవేవో ఇప్పుడు చూద్దాం. బంగారాన్ని కలలో చూడటం అంటే సంపద మరియు ఆభరణాలు అటువంటి విలువైన వస్తువులను కలిగి ఉండటం అని అర్థం. అయితే బంగారాన్ని కలలో చూడడం అనేది చాలా మంచి విషయం, గొప్ప విషయం, అదృష్టానికి సంకేతం అని చెప్పుకోవచ్చు. ఇక బంగారాన్ని ధరించినట్టు గనుక కలలోకి వస్తే సంపద, అపారమైన సంపదతో పాటు ఆనందాన్ని కూడా మీ జీవితంలోకి తేబోతుంది ఆ లక్ష్మీదేవి అని అర్థం. అయితే బంగారాన్ని ధరించినట్టు కలలోకి వస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మన శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. అయితే బంగారాన్ని ధరించినట్టు మీకు ఎప్పుడైనా కలలోకి వస్తే అది చాలా మంచి ఫలితాలను కలుగజేస్తుంది అని గుర్తుంచుకోవాలి. బంగారాన్ని బహుమతిగా పొందడం ఇది ఇంకా అద్భుతమైన ఫలితాలను సూచిస్తుంది. అయితే బంగారాన్ని బహుమతిగా పొందినట్టు గనుక కలలోకి వస్తే మీరు ఒక గౌరవనీయమైన స్థానాన్ని పొందుతారు అని అర్థం. అయితే బంగారాన్ని బహుమతిగా పొందినట్టు కల వస్తే ఇది అత్యద్భుతమైన ఫలితాలను సూచిస్తుంది అని మన జ్యోతిష్య శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. ఇక మీ కలలో బంగారపు కుండని చూడటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి మంచి ఫలితం అయితే ఉండబోతుందని కలకి అర్థం అన్నమాట. ఇక బంగారపు కుండ కలలోకి వస్తే మీరు పడ్డ కష్టానికి ఫలితం అత్యద్భుతంగా మీకు కనబడుతుంది అని స్పష్టంగా చెప్పబడింది జ్యోతిష్య శాస్త్రంలో. మీ కష్టానికి తగ్గ ఫలితం ఎక్కడికి పోదు, అతి త్వరలోనే మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే ఉంటుంది అని అర్థమని ఇక మన జ్యోతిష్య శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. ఇక కలలోకి ధాన్యాలు వస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి, అన్నీ కలిసి వస్తాయి అని కూడా మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది.
ధాన్యాలు భూమి యొక్క పుష్కలమైన వరాలలో ఒకటిగా పరిగణించబడతాయి. అయితే ధాన్యాల గురించి కలలు కనడం అదృష్టం. అంటే ధాన్యాలు మనకు కలలోకి రావడం అదృష్టం. అది ఏ రకమైన ధాన్యమైనా సరే, భూమి మీద పండిన ధాన్యం అయితే సరిపోతుంది. అది ఏ రకమైన ధాన్యమైనా కలలోకి వస్తే మంచి అదృష్టం కలిసి వస్తుంది అని శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. అంతేకాకుండా కలలో 8వ సంఖ్య కనిపిస్తే చాలా మంచిది, అదృష్టం కలిసి వస్తుంది. ఇక భౌతిక సంపద మరియు విజయం కూడా చేకూరుతుంది అని అర్థం. ఇక 8వ సంఖ్య కలలోకి వస్తే మంచి ఫలితాలు ఉంటాయని గుర్తుంచుకోవాలి. 8వ సంఖ్య కలలోకి రావడం అంటే మంచి అదృష్టం కలిసి రాబోతుంది, భౌతిక లాభాలు అత్యధికంగా పుష్కలంగా ఉంటాయి అని గుర్తుపెట్టుకోవాలి. చైనీస్ మరియు ఇతర ఆసియా ఖండాల్లో 8వ సంఖ్యని అదృష్ట సంఖ్యగా పరిగణించబడింది. అయితే ఈ 8వ సంఖ్య ఇతర దేశాలలో మనకు అదృష్ట సంఖ్యగా పరిగణించబడింది. కాబట్టి ఈ 8వ సంఖ్యని కలలోకి వస్తే అదృష్టంగా భావిస్తారు. ఇక కలలో డేగలు కనిపిస్తే, గంభీరమైన డేగలు కనిపిస్తే ధైర్యవంతులుగా పరిగణించబడతారు. అయితే కలలో మీకు ఎప్పుడైనా గంభీరమైన డేగలు కనిపిస్తే మీ ధైర్యం చాలా గొప్పది అని గుర్తుంచుకోవాలి. ఇక డేగలు కలలో కనిపిస్తే వారి యొక్క సంకల్పం నెరవేరుతుంది అని గుర్తుంచుకోవాలి. ఇక పక్షులు కలలోకి వస్తే మీకు పోరాటాలు ఉన్నప్పటికీ మీరు మీ ఆశయాన్ని చేరుకోగలుగుతారు అని భావిస్తారు. అయితే పక్షులు కలలోకి వస్తే మీకు ఎన్ని పోరాటాలు ఉన్నా సరే మీరు అనుకున్నది సాధిస్తారు, ఖచ్చితంగా దాన్ని రీచ్ అవుతారు అని అర్థం అన్నమాట. అయితే బాగా వండిన మాంసాన్ని తినడం చాలా మంచి ఫలితాన్ని సూచిస్తుంది, అంటే సంపదను సూచిస్తుంది. అయితే మాంసాన్ని, పచ్చి మాంసాన్ని కలలో కనడం మాత్రం ఇది అంత మంచి ఫలితాలను సూచించదు అని మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. డబ్బు గురించి కలలు కనడం మరియు భౌతిక సంపదతో పాటు మరియు ఆర్థిక ఆశీర్వాదానికి చిహ్నంగా భావిస్తారు. అయితే డబ్బు గురించి కలలు కనడం చాలా మంచిది. డబ్బు కలలోకి వస్తే భౌతిక ధనలాభంతో పాటు ఆర్థిక ఆశీర్వాదం కూడా ఉంటుంది, ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది అని అర్థం. డబ్బు కలలోకి వస్తే అదృష్టం మీ వైపు ఉంది అని గుర్తుంచుకోవాలి. ఇక డబ్బు కనుక కలలోకి వస్తే అదృష్టంతో పాటు ఆనందాలు కూడా మీ జీవితంలో ఎప్పటికీ ఉంటాయి, ఉండబోతున్నాయి అనే సంకేతాన్ని సూచిస్తుంది. కాబట్టి డబ్బు కలలోకి వస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. వ్యవసాయ పశువుల యొక్క పేడను పట్టుకున్నట్టు, పేడని పిసికినట్టు గనుక కలలోకి వస్తే మీకున్న ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మీరు అత్యున్నత సంపన్నులవుతారు అని ఈ పేడ మీకు సూచిస్తుంది, ఈ కళ మీకు సూచిస్తుంది. అయితే పశువుల యొక్క వ్యర్థం ముట్టినట్టు ఎప్పుడైనా కలలోకి వస్తే మీ ఆర్థిక తీరు చాలా బాగుంటుంది, ఇకపైన మీ ఆర్థిక వ్యవస్థ చాలా బాగుంటుంది అని గుర్తుంచుకోవాలి. సాధారణంగా పేడలో గనుక అడుగుపెట్టినట్టయితే మీ యొక్క కుటుంబంలో కూడా అత్యున్నత స్థాయిలో నిలబడతారని, అయితే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదని, అదృష్టం కలిసి రాబోతుందని, మీ కుటుంబంలో శ్రేయస్సుగా ఉంటుంది అని చెప్పబడింది. జ్యోతిష్య శాస్త్రంలో పేడలో అడుగు పెడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయని తెలుపబడింది. ఇక మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.